భారత్పై అమెరికా సుంకాలతో తీవ్ర నష్టం వస్తుందని, సామ్రాజ్యవాద అమెరికాకు భారత్ లొంగొద్దని సిపిఎం పార్టీ చౌటుప్పల్ మండలం మరియు మున్సిపల్ కమిటీల ఆధ్వర్యంలో గురువారం జరిగిన సంయుక్త సమావేశంలో మాజీ ఎమ్మెల్సీ చెరుపల్లి సీతారాములు విచ్చేసి మాట్లాడారు.
భారత్పై అమెరికా సుంకాలతో తీవ్ర నష్టం వస్తుందని, సామ్రాజ్యవాద అమెరికాకు భారత్ లొంగొద్దని సిపిఎం పార్టీ చౌటుప్పల్ మండల మరియు మున్సిపల్ కమిటీల ఆధ్వర్యంలో గురువారం రోజున జరిగిన సంయుక్త సమావేశంలో మాజీ ఎమ్మెల్సీ చెరుపల్లి సీతారాములు విచ్చేసి మాట్లాడడం జరిగింది. సిపిఎం పార్టీ చౌటుప్పల్ మున్సిపల్ కార్యదర్శి గోషిక కరుణాకర్ అధ్యక్షతన సామ్రాజ్యవాదంపై సెమినార్ సమావేశంలో అమెరికా భారత్పై వేస్తున్న సుంకాలకు వ్యతిరేకంగా పోరాడాలని చెరుపల్లి సీతారాములు పిలుపునిచ్చారు. అమెరికా యాభై శాతం సుంకాలను మోపి అమెరికా యాభై శాతం సుంకాలను మోపిందని, ఇప్పటికే ఎగుమతులు పడిపోయాయన్నారు. సుంకాల భారంతో విదేశాలలో భారతీయ వస్తువులను ఎక్కువ ధరలకు అమ్మాల్సి వస్తుందని అన్నారు. దీంతో కొనుగోలు లేక తీవ్రంగా నష్టపోవాల్సి వస్తుందని విమర్శించారు. అమెరికా సుంకాలతో IT పరిశ్రమ పడిపోయిందన్నారు. ఎగుమతి చేసే వస్తువులపై యాభై శాతం సుంకాలు విధిస్తుందని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి ఎండి జహాంగీర్ అన్నారు. కానీ అమెరికా నుంచి భారత్కు దిగుమతి అయ్యే వస్తువులపై జీరో సుంకాలు ఉండాలంటూ మోడీ ప్రభుత్వంపై ట్రంప్ ఒత్తిడి తెస్తుందని విమర్శించారు. అమెరికా ఆంక్షలు విధిస్తుంటే మోడీ ప్రభుత్వం స్పందించడం లేదన్నారు. ఇది దేశానికి అవమానకరమన్నారు. అమెరికా సామ్రాజ్యవాదానికి లొంగిపోవడం సమంజసం కాదన్నారు. అమెరికా సామ్రాజ్యవాద వ్యతిరేకంగా పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. సమావేశం అనంతరం సిపిఎం పార్టీ మాజీ జాతీయ కార్యదర్శి సీతారాం ఏచూరి జయంతి సందర్భంగా పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సమావేశంలో జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కల్లూరి మల్లేశం, బురుగు కృష్ణారెడ్డి, జిల్లా కమిటీ సభ్యులు, మండల కార్యదర్శి గంగాదేవి సైదులు, రాగిరి కృష్ణయ్య, చిర్క సంజీవరెడ్డి, అంతంటి అశోక్, తడక మోహన్, ఆదిమూలం నందీశ్వర్, కొండేటి శ్రీశైలం, శ్రీను బాతరాజు, దశరథ, పొట్ట శ్రీను, భావనపల్లి స్వామి, సప్పిడి శ్రీనివాసరెడ్డి, తూర్పునూరు మల్లేశం, ఎండి రేష్మ, సుదర్శన్, సంజీవ తదితరులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు సిపిఎం పార్టీ చౌటుప్పల మండల మరియు మున్సిపల్ కమిటీ ఆధ్వర్యంలో జయంత్యోత్సవాల్లో భాగంగా మన మాజీ కేంద్ర కమిటీ సభ్యులు చెరుపల్లి సీతారాములు గారు, అదేవిధంగా జిల్లా కార్యదర్శి జహాంగీర్ గారు ఏచూరి గారికి పూలమాల అర్పించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇట్రా, ఇట్రా. ఇట్రా.
జోహార్లు సీతారాం ఏచూరి గారికి, జోహార్లు సీతారాం ఏచూరి గారికి. సాధిస్తాం ఏచూరి గారి ఆశయాలను, సాధిస్తాం ఏచూరి గారి ఆశయాలను. జోహార్లు సీతారాం ఏచూరి గారికి. వర్ధిల్లాలి ఎర్ర జెండా, జిందాబాద్ జిందాబాద్. అందరూ కామ్రేడ్స్ నివాళులు అర్పించాలి, పూలమాల నివాళులు.
ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క పేరుంది. మన దగ్గర రూపాయి అంటాం, అమెరికాలో డాలర్ అంటాం, చైనాలో రూపీ అంటారా. మన వియత్నాంలో మన రూపాయికి ఒక ఒక గందరగోళమైనటువంటి ఒక ఒక తిక్క రాజకీయాలు నడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. భయపడమని చైనా వాళ్ళు ఉడత ఊపిలో భయపడమన్నారు. పదిహేను రోజుల్లో మేము వస్తాయి, వచ్చే రేపటి నుంచే సుంకాలు పడతాయని మూడు నెలలు వాయిదా వేసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు ఇవాళ వార్త చూస్తే చైనాలో మళ్ళీ మూడు నెలలు వాయిదా వేసుకున్నాడు. చేస్తున్నాం. వాడు అమెరికా వాడు మన దగ్గర కొంటున్నాడు. మన దగ్గర మనం ఏం కొంటున్నాం? యుద్ధ విమానాలు కొంటున్నాం, క్షిపణులు కొంటున్నాం, ఇంకోటి కొంటున్నాం. అందుకని వాడి ప్రయత్నం ఏంటంటే మన రంగాన్ని దెబ్బతీయటం కోసం, లేదు మా దగ్గర గోధుమలు మీరు కొనాలి, మా దగ్గర బియ్యం మీరు కొనాలి, మా దగ్గర చిక్కుడు ఇతర గింజలు మీరు కొనాలి అని వాడు దీనికి అడ్డం పెడుతున్నాడు. అందుకనే మనకు వచ్చే ప్రమాదం ఏంటంటే వాని వస్తువులు కనుక మనకు దిగుమతి అయితే, వాని వస్తువులు అగ్గోకు మనకు వస్తే మన వస్తువులు ఎక్కువ ధర అవుతుంది, మన రైతాంగం దివాలా తీస్తుంది. అంటే భారతదేశం వ్యవసాయ రంగం మీద ఆధారపడ్డ దేశం కాబట్టి ఈ వ్యవసాయ